యానాం నియోజకవర్గంలో డిప్యూటీ తహసీల్దారు రాత పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. Puducherry రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరీక్షకు యానాం నియోజకవర్గంలోని 6 పరీక్షా కేంద్రాల్లో 1953 మంది అభ్యర్థులకు గాను 1547 మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట భద్రత నడుమ పరీక్ష నిర్వహించారు. పరీక్షా కేంద్రాన్ని యానాం పరిపాలనాధికారి మునిస్వామితో పాటు Puducherry నుంచి బృందం పర్యవేక్షించారు. యానాం నియోజకవర్గంలో డిప్యూటీ తహసీల్దారు రాత పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. Puducherry రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరీక్షకు యానాం నియోజకవర్గంలోని 6 పరీక్షా కేంద్రాల్లో 1953 మంది అభ్యర్థులకు గాను 1547 మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట భద్రత నడుమ పరీక్ష నిర్వహించారు. పరీక్షా కేంద్రాన్ని యానాం పరిపాలనాధికారి మునిస్వామితో పాటు Puducherry నుంచి బృందం పర్యవేక్షించారు.
అలా ఉందా?
స్మార్ట్ వాచ్
లేదు కదా, స్మార్ట్ వాచ్.
నేను బయట నుంచోమన్నాడు, చెప్పాను నేను అలాగే.
రావాలి పొద్దున రాని వాళ్ళు ఇప్పుడు రాస్తారు. అవుతుంది బయోమెట్రిక్ మామూలే.